హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మా తోటలో మా మల్బరీ చెట్టు దగ్గర ఉన్నామండి. అసలు చూడండి ఎంత బాగా కాపొచ్చిందో. 2.5 మంత్స్ బ్యాక్ దీన్ని నేను ప్రూన్ చేశానండి, కట్ చేశాను. అప్పుడు బాగా పూత కాత బాగా వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడ్డాయి కదా, చూడండి మూరెడు మూరెడు పెరిగిపోయిందనమాట మొక్క. ఇప్పుడు వీటన్నిటినీ కట్ చేయాలి. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనం ఈ మొక్కకి ఎప్పటికప్పుడు కత్తిరించుకుంటూ ఉండాలి, ఆకులు దూసేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మీకు విపరీతమైన పూత కాతా వస్తుందన్నమాట. బర్డ్స్ చాలా ఇష్టంగా తింటాయండి. చూడండి అసలు ఎంత బాగుంటాయంటే చాలా స్వీట్గా ఉంటాయండి ఇవి. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట. బర్డ్స్కి కూడా చాలా ఇష్టం ఇవి. మేము అన్నీ వీటిని బర్డ్స్కే వదిలేస్తామండి. ఏదో తోటకు వచ్చినప్పుడు 1-2 నోట్లో వేసుకుంటాం నేను మా హస్బెండు. ఇదైతే పిల్లలకి చాలా మంచిదండి. ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి అన్నమాట. రోగనిరోధక శక్తి బాగా ఉంటుందన్నమాట వీటికి. చూడండి లోపల చాలా ఉన్నాయని చెప్పాను కదా, చూడండి ఎంత కాపు ఉందో చూసారా, ఎలా ఉందో చూసారా, ఎట్లా ఉందండి మా మల్బరీ చెట్టు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.